విద్యార్థినీల భద్రతపై పాఠశాల యాజమాన్యం అప్రమత్తంగా ఉండాలని మాచిల రూరల్ సిఐ నజీఫ్ బాషా అన్నారు మంగళవారం స్థానిక బాలయోగి బాలికల గురుకుల పాఠశాలను సిఐ పరిశీలించారు పాఠశాలలోని సీసీ కెమెరాల పర్యవేక్షణపై ఆరా తీశారు పాఠశాలలోని విద్యార్థులకు అందుతున్న సౌకర్యాలపై ప్రిన్సిపల్ మేరీ మంజులాను అడిగి తెలుసుకున్నారు అనుమతి లేనిది బయట వ్యక్తులను పాఠశాలలోకి అనుమతించరాదని సిబ్బందికి తెలియజేశారు సిఐ వెంట విజయపూరి సౌత్ ఎస్ఐ షేక్ మహ్మద్ షఫీ సిబ్బంది ఉన్నారు మాచెల్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప మా వద్ద ఎన్నో సంవత్సరం అనుభవం కలిగిన ఎంఎస్ఆర్దర్ డాక్టర్ బి వెంకటేశ్వర్లు అందించబడును అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి మెడ నొప్పి మోకాల నొప్పులు నడుము నొప్పి సయాటిక డిస్క్ తిమ్మిర్లు అరికాల మంటలు కండరాల నొప్పులు వెన్నుముక సమస్యలు నరాల నొప్పులు విరిగిన ఎముకలకు సర్జరీలు వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి ముక్కు గొంతు తల మెడలకు శాస్త్ర చికిత్సలు అందించబడును మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్ మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు రామాటాకిస్ లైట్ మా చెల్ల మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మాచెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటి ఆపరేషన్ లో ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్ఐఏఎల్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాతాలజీ సిటీ స్కాన్ ఎక్స్ రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట సాయి గైనకాలజిస్ట్ హాస్పిటల్ సుష్మాజిస్ట్ ഡോക്ടർ കെ പി എം ബി ജനറൽ മെഡിസിൻ ബി പി ഷുഗർ ആൻഡ് ജനവൻ വ്യാജലും